గంగాధర్ గారు.
రండి.
attili మరియు రేలంగి లయన్స్ క్లబ్ ద్వారా మంచిల్లో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని I camp మరి భగవాన్ పూతరేకులు సంస్థకు సంబంధించిన భగవాన్ గారి కుమారుడు నాగు గారి ఆధ్వర్యంలో మరి లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఇక్కడ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మరి మంచి గ్రామం తరపు నుంచి సంతోషిస్తున్నాం. అలాగే గతంలో నాగు గారు చేసిన సేవా కార్యక్రమాలు గుర్తించి మరి మీ లయన్స్ క్లబ్ వారంతా కలిసి సేవామణిగా మంచి బిరుదునివ్వడం కూడా మా గ్రామానికి గర్వకారణంగా మరి మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో నాగు గారు మరిన్ని చేయాలని చెప్పని మేము ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నాం. అలాగే వచ్చిన ప్రజలంతా కూడా.